రోజుల నుంచి గత 8 రోజుల నుంచి వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులను తొలగించొద్దని, తొలగించినటువంటి వాళ్ళందరినీ తక్షణ విధిలో తీసుకోవాలని డిమాండ్ తోటి నిరవధిక సమ్మె సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు తిరిగి ఈరోజు మరో 1500 మందిని తొలగిస్తున్నట్లు యాజమాన్యం ప్రకటన చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. గత 8 రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉన్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ సమ్మెను పరిష్కారం చేయడానికి తగిన చొరవ చూపటం లేదని నేను అడుగుతూ ఉన్నాను. మన తెలుగు వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కార్మికులు, కేంద్ర బీజేపీ సర్కారు అత్యంత నియంతృత్వంగా ఏకపక్షంగా తొలగించేస్తుంది. ఆఖరికి హత్య చేసినటువంటి వాడిని, ఖూనీ కోరిని కూడా వాడికి ఉరిశిక్ష వేసేటప్పుడు నీ చివరి కోరిక ఏమిటనేటువంటిది అడుగుతారు. కానీ 20 ఏళ్ళు 25 ఏళ్ల పాటు steel ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేసినటువంటి వాడిని ఎటువంటి కాగితం లేకుండా, ముందస్తు నోటీసు లేకుండా, తగిన నష్టపరిహారం కూడా లేకుండా ఎలా తొలగిస్తారని నేను అడుగుతున్నాను. చట్టాలన్నిటినీ ధిక్కరించేస్తున్నారు. అదానీ అంబానీ కంపెనీలు ఎలా కార్మికుల్ని విచ్చలవిడిగా తొలగిస్తారో అలా ప్రభుత్వ రంగ కంపెనీ steel ప్లాంట్ అనేటువంటిది దాంట్లో పనిచేసేటటువంటి వాళ్ళని ఎలా తొలగిస్తారని నేను అడుగుతున్నాను. చట్ట ధిక్కారంతో చేస్తూ ఉంటే రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని నేను అడుగుతున్నాను. ఇది చాలా అన్యాయం. ప్రభుత్వం బాధ్యత, మన కార్మికులను రక్షించాల్సినటువంటి బాధ్యత. ఇంకా అనేక వేల మంది కార్మికులు అవసరం. 73 లక్షల టన్నులు steel ఉత్పత్తి జరగాల్సినటువంటిది ఇప్పుడు 55 లక్షల టన్నులే జరుగుతూ ఉన్నది. ఇంకా ఉత్పత్తి పెరిగి ఇంకా అదనమైనటువంటి కార్మికులు కావాలి. మరి ఇటువంటప్పుడు ఈ కార్మికులు తొలగించాల్సిన అవసరం ఏమిటి? అదేమంటే మేము 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామంటున్నారు. అంటే 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇస్తే 8,000 మంది కార్మికులను తొలగిస్తారా? రూల్ పెట్టారంట, నిబంధన. ఈ 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీకి 8,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని ఉద్యోగాల నుంచి పీకేయాలి. బీజేపీ షరతు పెడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా ఆమోదించారంట. నిన్నే నీతి ఆయోగ్ సమావేశం జరిగింది. దాదాపు 30 రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు కూడా హాజరయ్యారు. ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు, అలాగే steel మంత్రి కూడా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో జరిగినటువంటి సమావేశం సందర్భంగా ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె గురించి ఎందుకు మాట్లాడలేదు?
ఒకవేళ మాట్లాడారనుకో, ఏం మాట్లాడారు, ప్రధానమంత్రి గారు ఏం చెప్పారు, steel మంత్రి గారు ఏం చెప్పారు అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయండి, విశాఖపట్నం steel ప్లాంట్ కార్మికులకు తెలియజేయండి. మరి మీరు అక్కడ ఢిల్లీ మీటింగ్కి వెళ్ళి విశాఖపట్నం steel ప్లాంట్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంటే ప్రధానమంత్రిని, steel మంత్రిని నిలయకుండా ఏం మాట్లాడతారని నేను అడుగుతూ ఉన్నాను. ఏమైనా steel ప్లాంట్ అమ్మేయాలని మీ మీద ఒప్పందం చేసుకుని వచ్చావా? లేకపోతే ఉన్నటువంటి మొత్తం కార్మికుల్ని ఉద్యోగాలను తీసేయాలనేటువంటి బీజేపీ ప్రతిపాదన చేస్తే దాన్ని కూడా ఆమోదించుకొని వచ్చావా? దాన్ని అమలు చేయడం కోసం కార్మికులను ఉక్కుపాదం పెట్టడానికి వేలాది మంది పోలీసులు దించి అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టాలని హామీ ఇచ్చేసి వచ్చారా? ఏమి వాళ్ళకి హామీ ఇచ్చావనేటువంటి చెప్పాలి. మరి ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, steel మంత్రి ఉన్నప్పుడు steel ప్లాంట్ గురించి మాట్లాడకుండా వర్క్నేం రారు కదా. గత 8 రోజులు జరుగుతుంది కదా, మీకు తెలుసు కదా. మీ పోలీసులు ఇక్కడ దించారు కదా, పోలీసు రాజ్యం అటవిక రాజ్యం నడుస్తుంది కదా steel ప్లాంట్లో. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా ముందుగానే విజ్ఞప్తి చేశారు. పదే పదే 3 నెలల నుంచి వేడుకుంటూ ఉన్నారు తొలగించొద్దని. మరి మీరు ఢిల్లీ వెళ్ళి నోరు మూసుకొని రావటం అనేటువంటి సరైనది కాదు. వాళ్ళు చెప్పినటువంటి అంగీకరించి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేటటువంటి దానికి నిర్ణయం చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Pawan కళ్యాణ్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వాళ్ళు చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకొని మన కార్మికుల్ని, మన తెలుగు వాళ్ళని రక్షించాలి. 20-25 ఏళ్ళు, 30 ఏళ్ళు సర్వీస్ చేశారు, ఈ steel ప్లాంట్కి భూములు ఇచ్చారు వాళ్ళందరూ. ఉత్తరాంధ్ర సంబంధించిన బిడ్డలు వాళ్ళందరూ, పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని, వీళ్ళందరినీ పీకేయటం అంటే, ఉద్యోగాల నుంచి పీకేయటం అంటే టెర్రరిస్టులు ఎవరైతే టూరిస్టులను కాల్చి చంపారో అంతకన్నా ప్రమాదకరమైనటువంటి 5600 మందిని కాల్చి చంపేసినట్టే కదా ఇది. అంతకన్నా పాపం ఇంకేముంటుంది అనేటువంటి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. బీజేపీ చేస్తున్నటువంటి దురాగతాన్ని, ఈ steel ప్లాంట్ని కార్మికులను తొలగించి ఎట్లాగైనా అమ్మాలనేటువంటి కుట్రలో రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వటం ఈ ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేయటమే. ఇప్పటికైనా విడనాడండి, వెంటనే కార్మిక సంఘాలని చర్చలకు పిలవండి, ఈ సమ్మెను పరిష్కారం చేయండి. ఈ 5
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.